ఫ్రెండ్స్, ఇక్కడున్న బసవన్న కలియుగం అంతమయ్యే సమయంలో లేచి రంకెలేస్తే ఆ శబ్దానికి ప్రపంచం మొత్తం అంతమవుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ బసవన్న గత నాలుగు వందల సంవత్సరాల నుంచి పెరుగుతూనే ఉన్నాడు. మొదట ఈ బసవన్న రాయిలా ఉండేవాడు. అది చూసిన ఊరి ప్రజలు తొలగిద్దామని ప్రయత్నించారు. కానీ ఈ బసవన్న మరుసటి రోజే పెరగడం జరిగింది. దాని తర్వాత కాలక్రమేణా రాను రాను ఆ రాయి ఈ బసవన్న రూపాన్ని దాల్చింది. ఈ బసవన్న చుట్టూ నాలుగు స్తంభాలు ఉంటాయి. పూర్వం ఈ బసవన్న చుట్టూ జనాలు ప్రదక్షిణలు చేసేవారు. కానీ నాలుగు వందల సంవత్సరాల నుంచి ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరగడంతో స్వామి చుట్టూ ఇప్పుడు ప్రదక్షిణలు కూడా చేయడానికి వీలు లేకుండా పోయింది. అంత పెరుగుతున్నాడు ఈ బసవన్న. సైన్స్ నమ్మే వాళ్ళు ఇది పెరిగే రాయి కాబట్టి పెరుగుతుంది అని నమ్ముతారు. అలాగే దేవుణ్ణి నమ్మేవారు దేవుడి మహిమల వల్లే ఇదంతా జరుగుతుందని నమ్ముతారు. మనం ఏదైనా కోరిక కోరుకొని ఈ బసవన్న చెవిలో చెప్తే అది నెరవేరుతుందని నమ్ముతారు. ఫ్రెండ్స్, ఫుల్ వీడియోలో ఇంకా చాలా రహస్యాలు చెప్పాను. ఫుల్ వీడియో కోసం ఇక్కడ క్లిక్ చేయండి.